ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్ విద్యార్థుల పక్షాన నిలవాలని చెప్పి అభ్యర్థులు కోరుతున్నారు. జాబ్ క్యాలెండర్ త్వరితగతిన రిలీజ్ చేసి తమను ఆదుకోవాలని, లేక లేని పక్షంలో అన్యాయం అయ్యే అవకాశం ఉందని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే మీడియాతో పంచుకున్నారు. వాళ్ళ డిమాండ్స్ ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ప్రధానంగా తెలంగాణ గవర్నమెంట్ నుంచి మీరేమి ఆశిస్తున్నారు?
తెలంగాణ గవర్నమెంట్ నుండి ఆశించేది ఎప్పుడో చెప్పినాం, కానీ వాళ్ళు ఏం చేయట్లేరు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మాకు ఒక వెసులుబాటు అనేది దొరికింది. ఏంటంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్కి బుద్ధి చెప్పడం, కాంగ్రెస్కి బుద్ధి చెప్పడమే కాదు, గాడిదకి గడ్డి పెట్టినట్టు ఎండుగడ్డి పెట్టినాం కాంగ్రెస్కు. ఖచ్చితంగా ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్సీ ఏదైతే ఉన్నారో అంజిరెడ్డి గారు, బీజేపీ నుంచి గెలిచినటువంటి అంజిరెడ్డి గారు, గతంలో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ Mallanna లెక్క నిరుద్యోగులు మోసం చేయొద్దు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ నెరవేర్చట్లే కాబట్టి కాంగ్రెస్ హామీలను అంజిరెడ్డి భుజాన వేసుకొని అంజిరెడ్డి అమలు పరిచేటట్టు చేయమనేటటువంటిదే మా అశోక్ నగర్లో ఉన్నటువంటి నిరుద్యోగుల గోస. వీళ్ళొక్క గోసే కాదు, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి అభ్యర్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు, హాస్టళ్ళలో మెస్ ఛార్జీలు రావట్లేదు, యూనివర్సిటీలకు బ్లాక్ గ్రాంట్ రావట్లేదు. వీటన్నిటి గురించి కూడా అంజిరెడ్డి గారు మాట్లాడాలి. సెంటర్లో ఉన్నటువంటి బీజేపీ నుండి నిధులు తీసుకొచ్చి యూనివర్సిటీల బలోపేతానికి, నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి, తెలంగాణలో ఉన్నటువంటి స్కిల్ యూనివర్సిటీకి నిధులు, స్కిల్ ఎన్హాన్స్మెంటు, ప్రైవేట్ సెక్టార్లలో ఉద్యోగాల గురించి అంజిరెడ్డి ముందుండి కొట్లాడాలి. అవసరమైతే మండలిలో అలా వీపులు పలగొట్టుకోవాలి. అశోక్ నగర్లో మీ వీపులు పలగొట్టుకోవద్దు. అవసరమైతే మండలిలో నువ్వు బౌన్సర్లతోటి నీ మీరు వీపులు పలగొట్టుకోరు. అప్పుడు మీరు ప్రజాస్వామ్యాన్ని బతికించినటువంటి వాళ్ళు అవుతారు. అప్పుడు మీకు కాంగ్రెస్కు ఉన్నటువంటి తేడా ప్రజలు గమనిస్తారు. అప్పుడు మిమ్మల్ని గెలిపించుకున్నట్టుకు ఒక సార్థకత దక్కుద్దని మేము భావిస్తున్నాం.
అన్న, అయితే ఇందాక మీరు తీన్మార్ Mallanna గురించి చెప్పారు. ఆయన కాంగ్రెస్ పార్టీ పార్టీ నుంచి రిమూవ్ చేసింది. అట్ the same time ఆయన బీసీజేఏసీ తరఫున బీసీ హక్కుల కోసం పోరాడుతున్నారు. మరి తీన్మార్ Mallanna గారు భవిష్యత్తులో మీ పక్షాన్ని ఏమైనా నిలిచే అవకాశం ఉందనుకుంటా?
ఆయనకు అధికారం ఉన్నప్పుడే నిలవలేదు, ఇంకెప్పుడు నిలుస్తాడు? ఇప్పుడు సంసారం చేయక మొగడు పెళ్ళాలు ఆ కోర్టుకు పోయి విడిపోయినాక విడిపోయిన పెళ్ళం మళ్ళీ వచ్చి సంసారం చేస్తుంది అనుకుంటే మూర్ఖత్వం. వాడు పదవి ఉన్నప్పుడే చేయనోడు పదవి పోయినాక ఏం చేస్తాడు వాడు? ఇప్పుడు ఆయన ఒక వాదం అనేటటువంటి డబ్బుల గురించి వాదం Mallanna కు ఎప్పుడు మరి అదే ఉంటే మరి ఈడబ్ల్యూఎస్ గురించి ఎందుకు Mallanna కాడ వందల కోట్లు ఉన్నాయి కదా, మరి ఎందుకు వేయట్లేడు? Mallanna చెప్తే బీసీలు ఇట్లా కుప్ప కుప్ప డబ్బులు వేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు అవసరం లేదు, చిల్లర ఏరుకోవాలి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. మరి అట్లా కుప్పేసి ఈడబ్ల్యూఎస్ మీద ఒక కేసు ఎందుకు వేయట్లా?
సో ప్రధానంగా మీ సమస్య ఎప్పుడు పరిష్కారం అవుతాం అనుకున్నారు? సొల్యూషన్ ఓరియంటెడ్గా ఏమన్నా ప్రభుత్వం అడుగులేసే అవకాశం కనిపిస్తుందా?
ప్రభుత్వం నుంచి లేదు. అందుకనే మేము ఈరోజు మీతోటి మాట్లాడాల్సిన పరిస్థితి. ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే ఆయన దృష్టికి పోవాలి, ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మాట్లాడాలనే మా బాధ.
గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు మీరు? అప్పుడు బెటర్ అనిపిస్తుందా, ఇప్పుడు బెటర్ అనిపిస్తుందా?
ఇప్పుడు ఆ రోజు ఎదుర్కొన్నాం కాబట్టి ఈరోజు కాంగ్రెస్ని తీసుకొచ్చినాం. కాంగ్రెస్ని తీసుకొస్తే కాంగ్రెస్ ఇట్లా చేసింది, కాంగ్రెస్ కడుపులో పెట్టుకుంటుంది అనుకున్నాం. కానీ ఏం ఒక సందర్భాలలో అనిపిస్తుంది, పాలిచ్చే పరిణామే జాడిచి తన్ని దున్నపోతుని తెచ్చుకున్నామేమో అనిపిస్తుంది. అంతే, ఎవరి రాజకీయ ప్రలోభాలు ఎవరి రాజకీయాలు వాళ్ళు చూసుకుంటారు తప్పితే.
అయితే ఇప్పుడు మీకు ఉన్న ఏకైక ఆప్షన్ బీజేపీ, ఇంకా వాళ్ళని ఒక నమ్మక నమ్మక తప్పని పరిస్థితి.
అంతే కదా. ఇప్పుడు కాంగ్రెస్ని చూసినాము, బీఆర్ఎస్ని చూసినా, ఇప్పుడు బీజేపీని కూడా నిరుద్యోగులు చూస్తారు. బీజేపీని కూడా అందుకే గెలిపించారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చారు.
ఓకే, త్వరలో ఇంకా మళ్ళీ Telangana బీజేపీకి సానుకూల అవకాశం ఏమైనా ఉంది ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసేది?
అది ఇప్పుడే చెప్పలేము. ఏమంటే వాపును చూసి బల్పు అనుకోలేము, ఒక్కరిని చూసి అప్పుడే గెలుస్తారు అనుకోను. ఎవరైనా పనితనాన్ని చూసి పట్టం కడతారు, కానీ ఇప్పుడు ఈయన గెలవగానే అయిపోతుంది అనుకుంటే కాదు కదా.
ఎస్ బ్రదర్ చెప్పండి, ప్రస్తుతం నిరుద్యోగులకి అన్యాయం జరుగుతుందో మీరు ఫీల్ అవుతున్నారా తెలంగాణలో? ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ ఇంతవరకు సంవత్సరంన్నర అయినా ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. యూపీఎస్సీ లెవెల్లో మేము ప్రక్షాళన చేసి యూపీఎస్సీ లెవెల్లో ఏ టైంకి ఏ ఎగ్జామ్, ఏ టైంకు ఏ నోటిఫికేషన్, ఏ టైంకు రిజల్ట్ అనే ముచ్చట్లు చెప్పారు ఎగ్జామ్ ఎలక్షన్లకు ముందు. ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఒక్క జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. కేసీఆర్ ఇచ్చిన గతంలో ఉద్యోగ ఇచ్చిన ఉద్యోగాలే ఈ సంవత్సరంన్నర పాటు గడిపి గడుపుకుంటూ వచ్చారు. వీళ్ళు ఖచ్చితంగా మేల్కోకపోతే వాళ్ళ సమాధి వాళ్ళే కడతారు. నిరుద్యోగులు కట్టాల్సిన అవసరం లేదు, తెలంగాణ ప్రజలు కట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మేల్కోవాలి. మేల్కొని వాళ్ళ తెలంగాణ సమస్యలు కానీ నిరుద్యోగుల సమస్యలు కానీ తీర్చాలని కోరుకుంటున్నాం.
రీసెంట్గా గెలిచిన అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ గెలిచారు, ఆయనకి మీరు ఇచ్చే రిక్వెస్ట్ ఏంటి?
అంజిరెడ్డి గారు నిరుద్యోగుల పక్షం నిలబడాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ గెలిచినందుకు కంగ్రాచులేషన్. అంజిరెడ్డి గారు విద్యా వ్యవస్థలో కానీ, నిరుద్యోగుల సమస్యలపైన కానీ, విద్యార్థుల సమస్యలపైన కానీ, గురుకుల గురుకుల విద్యార్థుల సమస్యల ఫుడ్ ఫుడ్ పాయిజన్ అవి అవుతున్నాయి, దానిపైన ఖచ్చితంగా ఆయన స్పందించాలి. ఎప్పుడైనా విద్యా వ్యవస్థకు అనుకూలంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇంకెన్ని రోజుల్లో దీనికి సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటున్నారు? అంటే ఏమైనా సమస్య పరిష్కారం అయ్యే దిశగా అడుగులు పడుతున్నాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు మ్యాక్సిమం గెలిచిండు, ఇక గెలిచిన తర్వాత ఆయన వస్తాడు అనే నమ్మకం అయితే మాకు లేదు. మేము ప్రభుత్వానికి కానీ గెలిచిన ప్రతినిధులకు కానీ వేడుకోవడం తప్ప మేము చేసేది ఏం లేదు. వాళ్ళు గెలి ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన నిలబడకపోతే వాళ్ళ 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 ఖర్చు వాళ్ళు చేసుకున్నది వాళ్ళే కూర్చుకుంటారు.
అయితే రేవంత్ సర్కార్ గెలిచి ఇంకా వన్ ఇయర్ అయింది కదా, మాకు ఇంకొంచెం సమయం ఇస్తే అన్ని నెరవేరుస్తాం మెల్లమెల్లగా అని అంటున్నారు.
సంవత్సరం అయిందన్న, ఇంకా సమయం ఏందో. జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి వాళ్ళకి ఏం ఇబ్బంది? మేము గీ జాబ్లు ఇస్తాము, గీ జాబ్లు ఇస్తామని ఒక క్యాలెండర్ ఇవ్వండి. ఫస్ట్ ఒక ఎలక్షన్ల ముందు ఒక క్యాలెండర్ ఇచ్చారు, తర్వాత ఇంకో క్యాలెండర్ ఇచ్చారు. ఇప్పుడు అసెంబ్లీ సెషన్ అంటారు, మళ్ళీ ఇలా త్వరగా నోటిఫికేషన్ అంటారు. నోటిఫికేషన్ అంటారు కానీ అది ఇంప్లిమెంట్ అవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కనీసం వాళ్ళు నోటిఫికేషన్లు ఇస్తామని ధైర్యంగా కూడా చెప్పలేని పరిస్థితి. ఏ మంత్రి కూడా అఫీషియల్గా మేము నోటిఫికేషన్లు ఇస్తున్నామని వాళ్ళ నోటి నుంచి వస్తాడు.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
బీఆర్ఎస్ పార్టీలో కనీసం ఎలక్షన్లు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలక్షన్ లాస్ట్ మూమెంట్లో ఒక కొన్ని ఉద్యోగాలు ఇచ్చారు. ఆ ఉద్యోగాల్ని ఇప్పటిదాకా నడిపించారు. అంటే రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మూడు సంవత్సరాల నుంచి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలే తిరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అయినా కానీ ఇప్పటికీ కొత్త నోటిఫికేషన్ కానీ కొత్త ఉద్యోగాలు కానీ ఏవి ఇవ్వలేదు. ఏమన్నా ఇస్తే టీచర్ జాబ్లో ఒక ఐదు వేలు ఆరు వేలు పెంచి ఆ నోటిఫికేషన్లు ఇచ్చారు తప్ప కానీ కొత్త నోటిఫికేషన్లు ఏవి ఇవ్వలేదు. ఈ కొత్త నోటిఫికేషన్లు ఇస్తారా లేకుంటే ఇవ్వమని చెప్పండి. నిరుద్యోగులు అశోక్ నగర్ వదిలేసి ఇక్కడ ఐదైదు వేలు ఐదైదు వేలు వెయ్యి పదివేలు కట్టుకుంటే హాస్టళ్ళల్లో స్టడీ హాళ్ళల్లో ఐదు ఐదు రూపాయల భోజనం సెంట్రల్ లైబ్రరీలో తినాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఊరికి వెళ్ళిపోతారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు. ఇంచుమించు ట్వంటీ టు థర్టీ ఏజ్ వాళ్ళు ఇక్కడ ఒక్క ఉద్యోగం కోసం పది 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 సంవత్సరాల నుంచి ఇక్కడ కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని మీరు ఏదో మీకు టైంపాస్గా రాజకీయాలు చేయడానికి మాత్రం వాడుకోకండి.
అవును, ఏదో త్వరితగతిన డెసిషన్ తీసుకుంటే డబ్బులు కూడా మిగులుతాయి అంటారు మీరు, అంతే కదా?
అవును, ఇప్పుడు మీరు ఉద్యోగాలు ఇస్తా అంటే ఇవ్వండి, లేకుంటే మేము ఇప్పుడు కాదు ఎలక్షన్లు వచ్చినాక ఇస్తామంటే వాళ్ళ వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు చూపిస్తారు. మీరు ఇస్తా అంటే ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ ఇస్తా అంటే ఇవ్వండి, లేకుంటే ఇవ్వద్దు.
సో వ్యూయర్స్ చూసారు కదా, తెలంగాణ గవర్నమెంట్ ఖచ్చితంగా విద్యార్థుల్ని ఆదుకోవాలి. అలానే రీసెంట్లీ గెలిచిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు తమ గోడు వినాలి, ఖచ్చితంగా విద్యార్థుల యొక్క హక్కులు గురించి పోరాడాలని చెప్పి ప్రతి ఒక్క అభ్యర్థులు మీడియాతో పంచుకోవడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, హైదరాబాద్.